B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
పదవుల కంటే నిధులే ముఖ్యం. కేంద్రంలో మన పాత్ర ఏంటన్నదానికంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఎంత నిధులు తీసుకొచ్చామన్నదే పాయింట్. ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న పని ఇదే అనిపిస్తోంది. మరో వారం రోజుల్లో కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత ఏంటి? ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక సాయం ప్రకటించే అవకాశాలు ఉన్నాయా? పలు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయిస్తారా? రాష్ట్ర విభజన అనంతరం దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ను గట్టెక్కించేందుకు సీఎం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నెల ఇరవై మూడున పార్లమెంటులో ప్రవేశపెట్టే బడ్జెట్లో ప్రత్యేక సాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. విభజన చట్టంలోని అంశాల్ని వేగంగా పరిష్కరించడంతో పాటు అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రత్యేక శ్రద్ధతో నిధులు కేటాయించాలని చంద్రబాబు కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ధ్వంసమైన రహదారులను బాగు చేసేందుకు చేయూత ఇవ్వాలంటున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్ని అనుసంధానించేందుకు కొత్త జాతీయ రహదారులు, రైలు మార్గాలు మంజూరు చేయాలని చంద్రబాబు కేంద్రానికి ప్రతిపాదనలు చేశారు. సీఎం చంద్రబాబు ప్రధానంగా పోలవరం, అమరావతిపై ఫోకస్ పెట్టారు. పోలవరం పూర్తి చేస్తే తాగు, సాగునీళ్లు అందించొచ్చు. అమరావతి అభివృద్ధికి అడుగులు పడితే పరిశ్రమలు వచ్చి ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రాజెక్టులకు కేంద్రం సహకరించాల్సిన అవసరం ఉంది. నవ్యాంధ్రప్రదేశ్ దేశంలోనే టాప్లో ఉండాలి. విభజన తర్వాత దెబ్బతిన్న రాష్ట్రాన్ని దేశంలోనే ధనిక రాష్ట్రంగా తీర్చిదిద్దాలి. ఇదే ఎజెండాతో పనిచేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న చంద్రబాబు కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టే ముందు రెండు వారాల వ్యవధిలోనే రెండోసారి ఢిల్లీలో పర్యటించిన చంద్రబాబు గత పర్యటనలోనే ప్రధాని మోదీతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్తో భేటీ అయ్యి విజ్ఞప్తులిచ్చారు. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలు ఫలించాయని అంటున్నారు ఆ పార్టీ నేతలు. ఏపీతో పాటు బీహార్కు ఈసారి కేంద్ర బడ్జెట్లో ప్రత్యేక సాయం ప్రకటించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే రెండు రాష్ట్రాలకి ఇస్తే రాజకీయ కారణాల వల్ల ఇచ్చారని విమర్శలు వస్తాయి కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రాష్ట్రాలతో పాటు రాజకీయ ప్రయోజనాలను చూసుకుని జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాలకు ప్రత్యేక కేటాయింపులు ప్రకటించే అవకాశాలున్నాయని ఢిల్లీలో ప్రచారం ఊపందుకుంటోంది.
Chandrababu Naidu ఇటీవలి కాలంలో రెండుసార్లు ఢిల్లీకి వెళ్లి రాష్ట్రానికి కావాల్సిన వాటిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. నేరుగా నగదు బదిలీ ఇవ్వగలిగిన అవకాశాలతో పాటు ఇతర మార్గాల ద్వారా ఎలా రాష్ట్రానికి ప్రయోజనం కల్పించవచ్చో చెప్పొచ్చారు. ఆయన చెప్పినంత ఇవ్వకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఊరటనిస్తారని గట్టిగా నమ్ముతున్నారు. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు టీడీపీ నిర్ణయం కీలకమైనప్పుడు chandrababu ఏమాత్రం సంకోచించకుండా ఎన్డీఏ తప్ప మరో చాయిస్ లేదన్నారు. అలాగే పదవులు కూడా పెద్దగా అడగలేదు. రాష్ట్రానికి ఆర్థిక సాయం చేస్తే చాలని ఆయన కోరుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్రానికి కొన్ని ప్రాజెక్టులను ప్రకటించడం ద్వారా కేంద్ర పెద్దలు chandrababuను సంతృప్తిపరిచే ప్రయత్నం చేశారు. బడ్జెట్లో కూడా కాస్త ప్రాధాన్యం లభిస్తే chandrababu ఇచ్చిన ప్రాధాన్యతకు గౌరవం లభించినట్లవుతుంది. మొత్తంగా కేంద్ర బడ్జెట్లో ఏపీకి దక్కే ప్రాధాన్యత ఎంత, ఏ మేర నిధులు కేటాయిస్తారు, ఎన్ని ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపుతారు, ప్రత్యేక సాయం ప్రకటిస్తారా అనేది తెలియాలి అంటే మరో వారం రోజులు వేచి చూడాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.